చేసుకొని ప్రతి సంవత్సరం వారిని స్మరించుకొని వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ నెమరు వేసుకుంటూ భావితరాలకు వారిని పరిచయం చేస్తూ ఇంజనీర్స్గా మీరు చేయాల్సిన బాధ్యతల్ని కూడా ఒకసారి చర్చించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది నిర్వహిస్తున్నందుకు మీకు హృదయపూర్వకంగా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నేడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, మాకు మీకు అందరికీ శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ ధర్మాన ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మరి సోదరిమణి మాజీ శాసనసభ్యులు గౌరవనీయురాలు శ్రీమతి లక్ష్మీదేవి గారికి, అలాగే ఈ ఇంజనీర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి మున్ని శ్రీనివాస్ గారికి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి దుంగ సుధాకర్ గారికి, అలాగే విజయ్ కుమార్ గారికి, సెక్రటరీ గారు విజయ్ కుమార్ గారికి, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇంజనీర్స్ అందరూ జిల్లా నుండి అందరూ వచ్చి ఒక దగ్గర చేరడం చాలా శుభపరిణామం. అసలు యాక్చువల్గా కులాల సంఘాలు సమావేశం పెడతారు, టీచర్స్ ఉంటే టీచర్స్ డే సమావేశం పెట్టుకుంటారు, అలాగే అంటే ఏ డాక్టర్స్ డే ఉంటే డాక్టర్స్ డే సంబంధించి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. ఇంజనీర్స్ అంటే మీరు, అలాగే యాటిపేట్స్కి ఒక రోజు ఉంది. ఇది కాకుండా మాకు పొలిటికల్కి సంబంధించి కూడా మేము సమావేశాలు పెట్టుకొని ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలో చర్చించుకుంటాం. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఏర్పాటు చేసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చర్చించుకునే విషయం ఉంటుంది. కానీ సమాజానికి ఉపయోగపడిన వాళ్ళు ఎవరు అంటే మేమే. మీరు ఎందుకని అంటున్నానంటే మీ వల్లే దేశ భవిష్యత్తు కానీ గౌరవం కానీ భారతదేశంలో ముందుకు వెళ్తుందనంటే ఇంజనీర్స్ వల్లే అని ప్రత్యేకించి చెప్పక తప్పదు. మీ మేధస్సు, మీ తెలివితేటలు అన్నీ ఉపయోగించడం వల్లే ఏ కన్స్ట్రక్షన్ అయినా, ఏ వంతెనలైనా, ఏ బిల్డింగ్స్ అయినా దేశానికి ఒక దిశ దశ చూపించినటువంటి సందర్భం. మనకి ఇంజనీర్స్ అంటే ఇప్పుడు చూడండి, మూలపేటలో సార్ వాళ్ళే తెచ్చారు పోర్టు, ధర్మాన గారు వాళ్ళు. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్, ఇవన్నీ రెడీ అవ్వాలంటే ఇంజనీర్స్ తాలూకా ఆలోచన, వారి తాలూకా సలహాలు, సూచనలు, వాళ్ళ ప్లానింగ్, ఇవి అన్నీ గర్వకారణంగా ఉన్నటువంటి సందర్భం. మీరు చూస్తే భోగాపురం తర్వాత ఆ తర్వాత అంతా డెవలప్మెంటు మనకి ఆగిపోయింది. ఇటు రణస్థలం ఇదంతా కూడా శ్రీకాకుళంకి పెద్దగా డెవలప్మెంట్ ఇటు సైడ్ లేదు. దీని అంతటికీ కూడా మేము అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని కానీ పిలిచారు కనుక మీరు సందర్భం వచ్చేటప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్న మాలాంటి వాళ్ళకి ఎలాగా మీరు ప్రజల తరపున ఉంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయగలము, కొన్ని సలహాలు సూచనలు కొంత ఇవ్వాల్సిన బాధ్యత కూడా ముఖ్యమైన మేధావర్గానికి చెందినటువంటి మీకు.
మన శ్రీకాకుళం టౌన్లో అభివృద్ధి జరగకపోవటానికి ముఖ్య కారణం ఎక్కువగా గవర్నమెంట్ చోట్లు లేవు. అందువలన ఏది కూడా పెద్ద ఫ్యాక్టరీలో ఏవో పెట్టడానికి ఇక్కడ జరగదు. ఏదో కాలేజీలు, హాస్పిటల్స్ వీటి ద్వారా మనం అభివృద్ధి చెందాలి. మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ ఇప్పుడు అబ్బాయి చెప్పారు, అలాంటివి కట్టడము ఏవో చేస్తే కొంతవరకు వ్యాపారస్తులంతా కూడా ముందుకు వెళ్ళటానికి వీలుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ తీసుకొని మీతో పాటు నన్ను కూడా ఒక దాన్ని చేసి కలుపుకున్నందుకు దొంగ సుధాకర్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ధర్మాన ప్రసాద్ గారు మా సోదరులు. ఆయన గురించి నేనేం చెప్పినా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు భర్త తెలుగుదేశం, ఒకవైపు సోదరుడు వైఎస్ఆర్, మధ్యలో నేను. కాబట్టి ఏదైనా చెప్పాలంటే నేనైతే చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాను. ఇక పద్మ అంటే ఈవిడ మా చెల్లి, మా చెల్లి పేరు కూడా పద్మాయే. అందుకే ఈ అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. తనని కూడా ఎప్పుడూ అభిమానంగా చూస్తాను. చక్రవర్తి గారు ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన అన్నా కూడా నాకు అంతే అభిమానం. మీ అందరితో కూడా ఇంతసేపు గడపడం చాలా సంతోషంగా ఉంది. విజయ్ కుమార్ ఒక విషయం చెప్పారు, మున్సిపల్ ఆఫీస్లో ప్లాన్లు వాటి కోసమని మేము ఒక రూమ్ పెట్టుకోవాలి అనుకుంటున్నాము, ఒక యాప్ తయారు చేయాలని. అది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే చాలామంది మాకు వచ్చి చెప్తుంటారు, అక్కడ ప్లాన్ ఎలా పెట్టాలి, ఎలా చేయాలమ్మా, ఇవన్నీ మాకు తెలియడం లేదని. దానికి మేము ఉన్నాము అంటూ ఆయన ముందుకొచ్చి అన్నీ చేయడం చాలా సంతోషదాయకం.